ప్రేమ ధీరజ్తో కళ్యాణ్ గురించి మొత్తం నిజం చెప్తుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు నీ వల్ల నాకు ఎన్ని తలనొప్పులు వస్తున్నాయో తెలుసా? నీ కారణంగానే నాకు ఇంత స్ట్రెస్, ఇంత ఇది. అసలు నిన్ను ఆ రోజు నిన్ను కాపాడడం కోసమే నేను నీ మెడలో తాళి కట్టాను. నీ కారణంగా నేను ఎన్ని అనుభవిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు. అసలు నీ మెడలో తాళి కట్టి నాకు మనశ్శాంతి లేదు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ధీరజ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు నీ మెడలో తాళి కట్టాను, అది నిన్ను ఆశించి, నీ వెనుకున్న ఆస్తిని ఆశించి అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు. కానీ వాళ్ళందరి ముందు ధైర్యంగా నిలబడి ఆస్తి కోసం కాదు, ప్రేమ ప్రాణాలు కాపాడడం కోసమే ఇదంతా చేశాను అని ధైర్యంగా చెప్పాలని ఉంది. కానీ అలా చెప్పలేకపోతున్నాను. ఎందుకో తెలుసా? నాకు సంస్కారం ఉంది కాబట్టి, మా నాన్న నాకు సంస్కారం నేర్పించాడు కాబట్టి ఆ సంస్కారమే అడ్డుపడుతుంది. లేదంటే నేను నీ మెడలో తాళి కట్టింది నిన్ను ఆశించి కాదు, నీ వెనుకున్న ఆస్తిని చూసి కాదు, కేవలం నీ ప్రాణాల కోసమే నీ మెడలో నేను తాళి కట్టాను. ఆ విషయం ధైర్యంగా మీ ఇంట్లో వాళ్ళందరితో చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పడానికి నా సంస్కారం నన్ను అడ్డుతుంది కాబట్టి నోరు మూసుకొని ఉంటున్నాను. నీ మెడలో తాళి కట్టినండి నాకు మనశ్శాంతి అనేదే లేదు అని చెప్పి ధీరజ్ అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రోజు నేను తాళి కట్టకుండా ఉంటే ఆ ప్రాణాలు ఏవో గాల్లోనే కలిసిపోయి ఉండేవి, కానీ నిన్ను కాపాడి ఇప్పుడు ఇది నా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను అంటూ ధీరజ్ అయితే ప్రేమని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ధీరజ్ అన్న మాటలకు ప్రేమ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమను పెళ్లి చేసుకున్నందుకు ఇంకా చిరాకు పడుతూ తనైతే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి ప్రేమ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, ధీరజ్కి నిజంగానే నా మీద ప్రేమ లేదు అని చెప్పి తను చాలా బాధపడుతుంది. If you like this video, please subscribe.